బాగా డ్యామ్ తయారు చేసుకోవచ్చు. బాగా బాగా తయారు చేసి ఒక టూరిజం మాదిరి కూడా తయారు చేయొచ్చు. ఈ డ్యామ్ అంతా కూడా మన ప్రాంతానికి టూరిజం ప్లేస్ లేదు. కళ్యాణదుర్గం, రాయదుర్గం ప్రాంతానికి కూడా ఒక టూరిజం అనేది కూడా లేదు. ఇది ఖచ్చితంగా దీన్ని బాగా అభివృద్ధి చేసే ఏర్పాటు కూడా చేస్తాం. బీటీపీ ప్రాజెక్ట్ సందర్శించడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని ఎందుకు సందర్శిస్తున్నామంటే మనం ప్రజలకి, రైతులకి, కళ్యాణదుర్గ తాలూకా ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాం. రాబోయే 2.5 సంవత్సరాల్లో ప్రతి చెరువుకి, ప్రతి గ్రామానికి, ప్రతి ఒక్క రైతు కూడా ఆనందంగా ఉండేటట్టు వాళ్ళందరూ కూడా నీళ్లు ఎలా ఇవ్వాలి, ఏంటి అనేది ఒక అధ్యయనం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే చెప్పామో 2.5 సంవత్సరంలో, రాబోయే 2.5 సంవత్సరంలో ఈ బీటీపీ చెరువుని నీటితో నింపడం ఖాయంగా చేస్తాను. ఎప్పుడైతే నీటితో నింపుతామో మా కళ్యాణదుర్గ ప్రాంతానికి ఏదైతే కుడికాల ద్వారా పోయే 4,000 ఎకరాలకు కూడా ఆయకట్టుకు నీళ్ళు అందిస్తాం. అలాగే 114 చెరువులు కూడా మన ప్రాంతంలోనే ఉన్నాయి. అది కాకుండా ఇంకా 3 చెరువులు అదనంగా అడిగారు, అవి కూడా చేస్తామని చెప్పాం. ఖచ్చితంగా ఒక చిత్తశుద్ధితోనే ఈ పని చేయడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ప్రజల కోసం చేయాల్సిన పని నేను ప్రజలు ఖచ్చితంగా కష్టపడి వాళ్ళు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు.